వెనుకబడిన జిల్లాలో క్యాన్సర్ ఆసుపత్రి ఏర్పాటు చేయడం గర్వించదగ్గ విషయమని Tripura Governor Indrasena Reddy అన్నారు. విజయనగరం జిల్లా కొత్తవలస మండలం మంగళపాలెంలో గురుదేవా ట్రస్ట్ ఏర్పాటు చేసిన దివ్యాంగులకు కృత్రిమ అవయవాల పంపిణీ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. గురుదేవా ట్రస్ట్ సేవలు దివ్యాంగులకు వరమని ఇంద్రసేనారెడ్డి అన్నారు. దివ్యాంగులకు స్పెషల్ సిటిజన్స్గా గుర్తించాలన్నారు. విధి వంచిత ప్రమాదాల్లో చేయి కాళ్లు పోగొట్టుకున్న వారు వికలాంగులు కాదని, దివ్యాంగులుగా పేరు మార్చిన ఘనత ప్రధాని మోడీదే అని వెల్లడించారు. దివ్యాంగుల పట్ల ప్రతి ఒక్కరూ బాధ్యతగా మెలగాలన్నారు.
ఈ గురుదేవ్ ట్రస్ట్ పేరు మీద వెనకబడినటువంటి యొక్క విజయనగరం జిల్లాలో గ్రామీణ ప్రాంతంలో జగదీష్ కుమార్ గారు చేపట్టినటువంటి దివ్యాంగుల యొక్క కావలసినటువంటి ఆపరేటర్స్ ని మ్యానుఫ్యాక్చర్ చేయటం, వాళ్ళకు కావాల్సినటువంటి కొలతలతో అందుబాటులోకి తీసుకొచ్చి అనేక వేల సంఖ్యలో 2.5 లక్షల మందికి వారు ఇచ్చినామని చెప్పారు. అంతటితో ఆగకుండా ఈ జిల్లాలో ఉండేటువంటి వాళ్ళను మెడికల్ క్యాంప్స్ పెట్టి ఐడెంటిఫై చేసి వాళ్ళని ఇక్కడ తీసుకొచ్చి వాళ్ళకు కావాల్సినటువంటి మెడికల్ ఫెసిలిటీ క్రియేట్ చేయటం, అక్కడి నుండి ఈరోజు ఒక క్యాన్సర్ హాస్పిటల్నే వారు ప్రారంభించటం కొరకు ఈ యొక్క బిల్డింగ్ని కన్స్ట్రక్ట్ చేసి దానికి ఇనాగ్రేషన్గా నన్ను పిలవటం ఎంతో సంతోషకరంగా ఉంది.